ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని కర్నూలు నగరపాలక సంస్థ ముందు నలభై రోజుల పాటు సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపించడం లేదని తెలిపారు. ఎన్నో సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్న కనీస వేతనం ఇవ్వడం లేదని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా విధులు నిర్వహిస్తూ ఆందోళన చేశారు. అయినా సమస్య పరిష్కారం కానందున కార్మికులు సంకేతంగా మున్సిపల్ కార్యాలయం నుండి చిరంజీవి పార్కు వరకు భిక్షాటన నిర్వహించారు. తమ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె కొనసాగిస్తామని కార్మికులు హెచ్చరించారు.
ఓకే, చాలు. ఓకే అమ్మా. అలాగే.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల వెంటనే జీతాలు పెంచాలి.
ఓకే.
ప్రభుత్వం మొండి వైఖరి, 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 ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఏ ఇరిగా ఏ
ప్రజలందరికీ కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మేము అనేక రకాలైనటువంటి విధులు నిర్వహిస్తున్నాము. అయినా ప్రభుత్వం మాత్రము మాపై మొండి వైఖరి చూపిస్తుంది. దాదాపుగా ముప్పై నలభై నలభై రోజులుగా మేము నిరసన తెలియజేస్తున్నా కూడా మాకు ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి అడగదినే స్థితికి తెచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఏం చేసినారు మీరు?
ఈరోజు కర్నూలు నగరంలో కార్మికులందరూ కూడా భిక్షాటన చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకు పిచ్చేస్తున్నారు?
మేము నెల రోజులుగా సమ్మె చేస్తున్నా మాకు జీతాలు పెంచాలని చెప్పేసి మేము సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెలో భాగంగా నలభై మూడు రోజులు అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ స్థితిగతులను చూసి కూడా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
రోజులే సార్, మేమైతే రోడ్డు మీదనే ఉన్నాము. మాకు జీతాలు సరిగా వర్తించడం లేదు.
వదిలే.
మాకు ఈ జీతం సరిపోవడం లేదు. మేము ఇంట్లో బాడుగలకు, ఈ ఆటో ఛార్జీలకి మాకు తక్కువ జీతానికి మేము వర్తించలేదు.
మీ పేరు నీ పేరమ్మా?
ధనం.